పశ్చిమ బెంగాల్లోని మౌలానా అబుల్‌క‌లాం ఆజాద్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీ తరగతి గదిలో మహిళా ప్రొఫెసర్ ఓ విద్యార్థిని పెళ్లి చేసుకోవటం ఈ మధ్య వైరల్ అయింది. ఇద్దరూ పూలదండలు మార్చుకున్నారు. లేడీ ప్రొఫెసర్ నుదుటిన విద్యార్థి బొట్టు పెట్టాడు. ఈ ఘటన తాలూకు వీడియో నెట్టింట హల్చల్ చేయడంతో స్పందించిన వర్సిటీ యంత్రాంగం విచారణకు ఆదేశించింది. అలాగే ఆమెను అధికారులు సెలవుపై పంపారు. ఈ నేపథ్యంలో ప్రొఫెసర్ తాజాగా తన రాజీనామా లేఖను రిజిస్ట్రార్ పార్థాకు పంపించారు. తాను మానసికంగా ఇబ్బంది పడుతున్నానని, విధుల్లో కొనసాగలేనని ఆమె పేర్కొన్నారు. ఆమె రాజీనామాపై విశ్వవిద్యాలయం త్వరలో నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. క్లాస్ రూంలో స్టూడెంట్, లేడీ ప్రొఫెసర్లకు విద్యార్థులు దగ్గరుండి పెళ్లి చేశారు. హిందూ, బెంగాలీ వివాహ ఆచారాల ప్రకారం ఈ పెళ్లి జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారడంతో యాజమాన్యం విచారణ చేపట్టింది. వర్సిటీ ముగ్గురు సభ్యుల విచారణ ప్యానెల్ని ఏర్పాటు చేసి ప్రొఫెసర్ నుండి వివరణ కోరింది. అయితే ఇది క్లాస్ రూంలో సైకో డ్రామా అని ప్రొఫెసర్ పేర్కొన్నారు. ఇది అకాడమిక్ ప్రాజెక్టులో భాగమని, అసలు పెళ్లి కాదని చెప్పారు. సైకాలజీ డిపార్ట్మెంట్ ప్రతిష్టనే దిగజార్చడానికి కొందరు వీడియోల్ని లీక్ చేశారని ప్రొఫెసర్ మండిపడ్డారు. మరోవైపు ఒక మీడియా ఛానల్తో ప్రొఫెసర్ మాట్లాడారు. తన ప్రతిష్టను దెబ్బతీసేందుకు ఉద్దేశపూర్వకంగా వీడియోని లీక్ చేశారని ఆరోపించారు. త్వరలోనే నిందితులపై పోలీసులకు ఫిర్యాదు చేస్తానని ఆమె చెప్పారు. ఇలా చేసిన వారెవరూ ఇప్పుడు తప్పించుకోలేరని ఆమె వెల్లడించారు. తనకు మద్దతిస్తున్న తన భర్తతో సహా తన సన్నిహితులందరికీ ధన్యవాదాలు తెలిపారు.